ప్రతిదానికి దేవుడికి దండం పెట్టుకునే ఆ చిట్టిపక్షి కథ మీరెప్పుడైనా విన్నారా? ఈ కథ ఒక ఎడారి మధ్యలో బతుకుతున్న ఓ చిన్న పక్షి గురించి. పాపం, దానికి రెక్కల్లేవు, తాగడానికి నీళ్లు లేవు, తినడానికి తిండి లేదు, కనీసం తలదాచుకోవడానికి గూడు కూడా లేదు. దాని బతుకు చాలా కష్టంగా ఉండేది. ప్రతిరోజూ అది దేవుడిని ఇలా అడిగేది, దేవుడా, నాకెందుకీ నరకం, నేనెందుకింతలా బాధపడాలి అని ఏడుస్తూ ఉండేది. ఒకరోజు ఆ దారిలో ఒక దేవదూత వెళ్తుంటే ఆ పక్షి ఆపి అడిగింది, ఎక్కడికి వెళ్తున్నావ్ అని. నేను దేవుడిని కలవడానికి వెళ్తున్నా అని దేవదూత చెప్పగానే పక్షి బతిమాలింది, ప్లీజ్, నా కష్టాలెప్పుడు తీరుతాయో ఒక్కసారి ఆ దేవుడిని అడిగి చెప్పవా అని. దేవదూత సరే అని వెళ్ళి దేవుడిని అడిగింది. దానికి దేవుడు చాలా కూల్గా, దాని రాతే ఇంతే, దాని జీవితంలో ఆనందమనేది లేదు, బతికినంతకాలం అది బాధపడాల్సిందే అని చెప్పాడు. దేవదూత షాకయింది. దేవుడా, ఈ మాట చెప్తే అది తట్టుకోలేదు, ఆశ చచ్చిపోతుంది, ఏదో ఒక మార్గం చెప్పు అని అడిగింది. అప్పుడు దేవుడు ఒక సలహా ఇచ్చాడు. సరే, ఆ పక్షిని ప్రతిరోజూ ప్రతీక్షణం thank you God, నాకిచ్చిన దానికి కృతజ్ఞతలు అని చెప్పుకోమని చెప్పు అన్నాడు. దేవదూత వచ్చి పక్షికి అదే విషయం చెప్పింది. పక్షికి అర్థం కాలేదు, కాని ప్రయత్నిద్దాం అనుకుంది. మండుతున్న ఎండలో చర్మం కాలిపోతున్నా thank you God అంది. ఆకలితో కడుపు కాలిపోతున్నా thank you God అని చెప్పడం మొదలుపెట్టింది. కొద్ది రోజులకి ఒక అద్భుతం జరిగింది. దేవదూత మళ్లీ ఆ దారిలో వచ్చేసరికి తన కళ్ళని తానే నమ్మలేకపోయింది.
ఆ పక్షికి ఇప్పుడు రెక్కలు వచ్చాయి. అక్కడొక చిన్న నీటి కొలను ఏర్పడింది. ఎండిపోయిన ఎడారి కాస్త పచ్చగా మారింది. ఆ పక్షి ఎంతో ఆనందంగా పాటలు పాడుతూ ఎగురుతోంది. దేవదూత వెంటనే దేవుడి దగ్గరికి వెళ్ళి, నువ్వు దానికి ఆనందం లేదన్నావు కదా, మరిదెలా సాధ్యం అని అడిగింది. అప్పుడు దేవుడు నవ్వి, దాని రాత మారలేదు, కాని దాని యాటిట్యూడ్ మారింది. ఎప్పుడైతే కష్టాల్లో కూడా కృతజ్ఞత చూపించడం మొదలుపెట్టిందో అప్పుడే అద్భుతాలు జరగడం మొదలయ్యాయి అని చెప్పాడు. చూసారా, పరిస్థితులు ఎలా ఉన్నా సరే కృతజ్ఞతతో ఉంటే మన బతుకు కూడా మారిపోతుంది. ఈ చిట్టి కథలో ఉన్న అసలు మెసేజ్ మీకు అర్థమైతే గనక కామెంట్స్లో ఆమెన్ అని టైప్ చేయండి. ఈ వీడియోని కనీసం ఒక్కరికైనా షేర్ చేయండి.